శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో 32వ రోజు, 33వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల బాబా వారికి, మాతా నిరంజనానంద సరస్వతి మాతాజీకి శిరస్సు వంచి వాళ్ళు తెలుసుకోబోతున్నాం. సమర్థుల వారికి సుగంధ పరిమళ తాంబూలం సేవించే అలవాటు ఉంది, అంటే కిళ్ళీ వేసుకునే అలవాటు ఉంది. వారు ఎప్పుడు తినాలనిపించితే అప్పుడు అడిగేవారు. దానికి శివాజీ మహారాజు మంచి మేలు రకం తామలపాకులు, వక్కలు, జాజికాయలు, జాపత్రి, ఏలకులు, లవంగాలు మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాలు చాలా ఎక్కువగా పంపించే ఏర్పాటు చేశారు. అంతేకాక ఆ తాంబూలం తగినటువంటి పాళ్ళలో అన్నీ వేచి రుచికరంగా తయారు చేసి ఇవ్వగలిగినటువంటి ఒక యువకుడిని కూడా ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల తర్వాత సమర్థుల వారికి తాంబూలం నమిలి తినడానికి కూడా దంతాలు ఇబ్బంది పెట్టడం వలన అన్నింటినీ చిన్న రోటిలో దంచి ప్రత్యేకంగా తాంబూలం కొరకు వాడేది వేచి దంచి ఇచ్చేవారు. ఆ రోలు ద్వారా ఒక లీలారూపకంగా కొందరికి గుణపాఠం నేర్పించడం జరిగింది. ఆ యువకుడు ఆ సేవని తగినటువంటి సమయానికి వారికి చేస్తూ మిగిలిన సమయం అంతా గురుదేవుల సన్నిధిలో చేతులు కట్టుకుని నిలబడి వారు నిద్రిస్తే విసురుట, లేకపోతే త్రాగుటకు నీరు అందించడం వంటి సేవ చేస్తూ ఒక క్షణం కూడా వృధా చేయకుండా ఉంటూ ఉంటే స్వామి అతని అమాయకత్వానికి తగినట్లుగా అతనికి భోళారాం అని పేరు పెట్టారు. ఆశ్రమంలో అందరికీ ఏదేదో బరువు పనులు, రొట్టెలు చేయడం, కూరలు వండడం, అన్నం వండడం, నైవేద్యాలు ప్రసాదాలు తయారు చేయడం, అతిథుల అభ్యాగతులను గౌరవించి వారికి కావలసినటువంటి సదుపాయాలు చూడడం, పశు పోషణం, త్రాగే నీరు మోసుకుని రావడం, కూరగాయలు సమకూర్చడం, ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించారు. భోళారాముకు మాత్రం ఒకటే పని, తాంబూలం దంచి ఇవ్వడం, తర్వాత గురువు గారికి విసరడం. ఇవి అత్యంత సులభమైనటువంటి పనులు కావడం వలన అతనికి అలసట లేనటువంటి పనులు దొరికి హాస్యం చేస్తూ మిగిలిన శిష్యులందరూ ఆట పట్టిస్తూ ఉండేవారు. కానీ బోళారాం ఎవరికీ ఏమీ సమాధానం చెప్పేవాడు కాదు. వారిట్లు తనను ఏడిపిస్తున్నారని గురువుగారికి కూడా చెప్పేవాడు కాదు. అతని శ్రద్ధ, భక్తి, ఓర్పు, వినయం, విధేయతలన్నీ గురుదేవులకి అవగతమే. నిరంతరం గురుసేవలోనే తన సమయాన్ని గడుపుకుంటూ ఉంటే అది ఎలాగుంది అంటే కడసారి పిల్లవాడు తల్లిని విడిచి ఉండలేని విధంగా ఉండేది అతని స్థితి.
ఆ విధంగా ఎల్లప్పుడూ గురుదేవులను అంటిపెట్టుకుని ఉండేవాడు. ఇలా సేవిస్తూ ఉండగా సమర్థుల వారికి ఉన్నట్లుండి దగ్గు ప్రారంభమై కఫం గొంతులో చేరి తోచనీయకుండా ఉన్నప్పుడు దగ్గి దగ్గి కఫం ఉమ్మివేయవలసి వచ్చేది. వారి బాధ రోజురోజుకి పెరిగిపోతోంది. ఏ వైద్యానికి వారు అనుమతించలేదు. వారి బాధను శిష్యులందరూ చూడలేకపోయేవారు. కానీ నివారణ ఏమి చేయాలో తెలియలేని అయోమయ స్థితిలో వారిది. బోళారామైతే గురుదేవులను బాధను చూడలేక ఇప్పుడు బిక్కి బిక్కి ఏడుస్తూ ఉండేవాడు. ఏడుస్తూ ఉండేటప్పుడు సమర్థ సద్గురువులు ఏమిటి చేశారు? ఈ దగ్గుతున్నప్పుడు ఈ కపాన్ని ఉమ్మడానికి ఒక తొట్టెని పెట్టుకునేవారు. ఈ తొట్టెని పెట్టుకుని భగవాన్ అంటే సమర్థరామదాసులు వారు లేవటానికి కష్టం కాబట్టి ఒక ఆ తొట్టె అంటే గిన్నెలో ఉమ్మేవారు. ఆ ఉమ్మినటువంటి ఆ ఉమ్ముని కఫాన్ని తీసుకువెళ్ళి బోళారాం ఏం చేసేవాడు, బయట ఆశ్రమంలో వేస్తూ ఉండేవారు. వేసి ఆ గిన్నెని మళ్ళీ శుభ్రం చేసి కడిగేసి మళ్ళీ పెట్టేవాడు. ఇలా రోజు చేస్తున్నటువంటి పని. అక్కడ ఉండేటువంటి శిష్యులకి వీడు ఎక్కడ పెడితే అక్కడ బోళారాం గారు పోసేస్తున్నాడు, చివరికి మన అసహ్యంగా ఉంది, గురువుగారి తాలూకా కఫం అంతా కూడా ఆశ్రమం అంతా నిండిపోయి ఉంది, చిరాకు వేస్తున్నది, కంపు కొడుతుంది, మనకు లేనిపోని వ్యాధులు పట్టుకుంటాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి శిష్యులు వాళ్ళ మనసులో ఒక రకమైనటువంటి అసహ్య భావం ఏర్పడింది. అసహ్య భావం ఏర్పడుతూ ఉంటే ఇంకా లాభం లేదని చెప్పి, ఇంకా కష్టంగా ఉందని చెప్పి ఈ పాత్రను శుద్ధి అప్పుడు ఏం చేశారు రామదాసులు వారు వెంటనే శిష్యుల తాలూకా మనోఫలకాన్ని, శిష్యులందరి తాలూకా అభిప్రాయాన్ని వెంటనే పసిగట్టి, ఒరే బోళా ఇలా రా అని చెప్పి నన్ను బోళారాం ఇలా రారా అని చెప్పారు. పిలిచారు. పిలిచి ఈ ఉమ్మిని ఇవాళ నుంచి ఆశ్రమంలో పొయ్యకు, బయట ఎక్కడైనా దూరంగా పోసిరారా, పోసి, ఎందుకంటే ఆశ్రమంలో చాలామందికి అసహ్యం ఉంటుంది, దానివల్ల లేనిపోని వ్యాధులు వచ్చేస్తే పాపం వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళ తాలూకా శరీరాన్ని వాళ్ళ ఆరోగ్యాన్ని మనం ఎందుకు చెడగొట్టాలి, తప్పు నాయన, నువ్వు దూరంగా పారేసి ఈ కపాన్ని శుభ్రం చేసుకుని రారా. ఇంకా ఇలా లాభం లేదని చెప్పి శుభ్రంగా బయట ఎక్కడ వేయడం ఎందుకని చెప్పి ఈ బోళారాం ఏం చేసేవాడు, ఆ కఫాన్ని మొత్తం అంతా కూడా తానే తాగడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే బోళా శుద్ధి చేతను కడుపులోకి పోవడం ద్వారా శిష్యుని పాత్ర శరీరం మనసు శుద్ధి కూడా శుద్ధి అయిపోయింది. రెండు విధాల పాత్రలను శుద్ధి చేయడం జరిగింది. ఇందులో శిష్యుడి తాలూకా బుద్ధి కుశలత మరింత ఇనుమడించింది. శిష్యుని తాలూకా సత్సంకల్పం కూడా కలగడం, దాని గురుదేవులు ఆశీర్వదించడం అడుగడుగునా జరుగుతూనే ఉన్నది. ఈ విషయం నిశితంగా పరిశీలించే వారికి మాత్రమే అవగతం అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ మనకు చాలా విషయాలు గోచరిస్తూ ఉంటాయి. ఏమిటవి? బోళారాం సేవకు విఘాతం కల్పించాలనే ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉండేవారు శిష్యులు. కొన్ని చాడీలు చెప్పడం, ఎన్ని చాడీలు చెప్పినా గురుదేవులు పట్టించుకోలేదు. అతనినే ముఖాముఖి నిందించి చూసేవారు, అతను పట్టించుకోలేదు. ఇక వారు ఏ విధంగా అయినా ఇతని ఇబ్బంది పెట్టాలని ఒక్కొక్కసారి తమలపాకులు తీసి కనపడకుండా దాచిపెట్టేవారు. కనపడి పెట్టేవారు. ఇబ్బంది పెట్టాలని ఒక్కొక్కసారి ఒక్కరు దాచేస్తూ ఉండేవారు. బోళారాం వాటిని వెదికి తెచ్చి తాంబూలాన్ని తయారు చేయడానికి ఆలస్యం పడుతూ ఉండేది. అప్పుడు గురువుగారు ఏమిటి చేశారు? ఒరే నాయన, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు మీరు, ఇలా కాదు అంటూ గురువుగారు వెంటనే ఏం చేసేవారు? గద్దించేవారు. కానీ బోళా మాత్రం ఎవరిపైనా ఏమీ చెప్పకుండా ఇకపైన జాగ్రత్తగా ఉంటానని చెప్పుకునేవాడు. లేకపోతే ఏ సమాధానం ఇవ్వకుండా వాళ్ళ వైపు జాలిగా చూసేవాడు. గురుదేవులు బోళా వైపు చాలా తీవ్ర స్థాయిలో మందలిస్తూ ఉంటే తోటి వారి మనసులు కాస్త చల్లబడేవి. కానీ బోళా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తనకి పెట్టే ఇబ్బందుల గురించి ఎట్టి పరిస్థితుల్లో నుంచి చెప్పకపోగా తన జాగ్రత్తలో తాను ఉంటూ ఆయా వస్తువులను తనకు చేతనైనంతలో దాచుకుంటూ పని నెరవేరుస్తూ ఉన్నాడు. వారిలో ఇతన్ని తిట్టించాలనే కుతూహలం పెరుగుతున్న ఇతనిలో మాత్రం గురుదేవుని సేవ పట్ల, గురువు పట్ల కుతూహలమే ఎక్కువగా ఉండేది. ఎవరిపైనా తాను మాత్రం చాడీలు చెప్పే ఏ రోజు చెప్పలేదు. కానీ తరచుగా వారు ఆ విధంగా వస్తువులను అందకుండా చేస్తూ ఉండేసరికి వెతుక్కోవడంలో కొంచెం ఆలస్యం జరుగుతూ ఉండేది. ఓ రోజు గురుదేవులు ఎక్కువ కోపంతో కంఠస్వరంతో ఇలా అన్నారు, ఒరేయ్ బోళా, నీ వలన కాకపోతే చెప్పి మరెవరికైనా ఈ పని అప్పగిస్తాను, ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అని గద్దించారు. నివ్వెరపోయినటువంటి బోళా కళ్ళల్లో నీరు కళ్ళల్లోనే ఉంచుకుని కక్కుని అతని వైపు జాలిగా చూస్తుంటే వెళ్ళి ఇంకెప్పుడు ఆలస్యం చేయకున్నారు. ఒక రోజున బోళా నేర్పించాలనుకున్న వాడు ఒకడు తాంబూలం దంచే రోలు చిన్నది తీసి ఎక్కడో కనపడకుండా దాచేశాడు. బోళా అందరినీ అడిగాడు, ఎక్కడ ఉన్నదో వెతుక్కో, ఎక్కడ పెట్టే మర్చిపోయి ఉంటావని బోళా వెతికాడు. దొరక్కపోయేసరికి అతనికి ఒక ఆలోచన వచ్చింది. తాంబూలం దంచకుండా ఇస్తే గురువుగారు నమ్మలేరు, కాబట్టి తానే నోట్లో వేసుకుని కచ్చపచ్చగా నమిలి దాన్ని ఒక పళ్ళెల్లో ఉమ్మేసి తీసుకెళ్లి గురువుగారికి ఇచ్చాడు. వెంటనే గురుదేవులు తాంబూలం సేవించి చేతులు కట్టుకుని నిలబడిన శిష్యుని చూస్తే, ఒరేయ్, ఈరోజు తాంబూలం చాలా రుచిగా ఉంది, ప్రతిసారి నాకు ఇటువంటి రుచిగల తాంబూలం తెచ్చిపెట్టు అంటూ ఉంటే తాను చేసినది చెప్దామనుకుంటుండగా, పో, నాకేం చెప్పవద్దు, ఇలాంటి రుచితోనే కావాలి సుమా అని కసిదీశారు. బోళా సరే అన్నట్లుగా తల ఆడించి వచ్చేశాడు. ఇక అతను రోలు కోసం ఇబ్బంది పడకుండా ఆకులు, సుగంధ ద్రవ్యాలు, సున్నం వంటివని చాలా జాగ్రత్తగా తను దాచుకుని గురువుగారికి తాంబూలం సరియైన సమయానికి అందించేస్తున్నాడు. 2-3 రోజులు గడిచే రోలు దాచిన వాడు బోళా తాంబూలం ఎలా దంచి ఇవ్వగలుగుతున్నాడో కనిపెట్టాడు. ఈ విషయం తన తోటి శిష్యులతో కొందరితో చెప్పాడు. అయ్యో అయ్యో, ఎంత ఘోరం, ఎంత పాపం, ఈ బోళాగాడు తాంబూలం తన నోట్లో పెట్టుకుని నమిలి ఎంగిలిని గురుదేవులకు తినిపిస్తున్నాడు, వీడు రౌరవాది నరకాలకు పోతాడురా అని అందరూ కలిసి తిట్టుకున్నారు. అతనికి వినబడేలాగా కూడా అన్నారు. బోళా విన్నా కూడా వారికి ఏమీ సమాధానం చెప్పలేదు. గురుదేవులకు సర్వం తెలుసు కాబట్టి ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నారు. తోటి శిష్యులు వారిలో వారే మాట్లాడుకుని ఇద్దరు శిష్యులు గురువుగారికి చెప్పకుండానే బయలుదేరిపోయి శివాజీ మహారాజు గారికి ఈ సంగతి చెప్పాలనుకున్నారు. గురువుగారు ప్రత్యేకంగా వారిద్దరినే పిలిచి, మీరు సరాసరి సతారాకు పోయి శివాజీ యొక్క కుశలం విచారించి రండి అని ఆదేశించారు. మంచి అవకాశం లభించిందని వాళ్ళిద్దరు కూడా సతారాకి పోయి శివాజీ మహారాజు వారిని దర్శనం చేసుకున్నారు. గురుదేవులు తమరి కుశలం విచారించమన్నారని శివాజీ కూడా గురుదేవులు కుశలం అడిగారు. అప్పుడు వీళ్ళకి బాగా సందు దొరికింది. మహారాజా, ఏమని చెప్పమంటారు? బోళారాం అనే శిష్యుడు గురువుగారు అమాయకుడిని అమితంగా ప్రేమిస్తారు కదా, వాడి యొక్క దౌష్ట్యం దాష్టికం మితిమీరిపోయింది. అబ్బా నేను చెప్పలేను అని పక్కవాడు నువ్వు చెప్పురా అంటాడు ఒకడు. ఈ ఘోరాన్ని నా నోటితో చెప్పలేని పెద్ద నటన నటించి, ఏమిటా ఘోరం, ఏమిటా దాష్టికం చెప్పండి, లేదా ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడే దండిస్తాను అంటూ శివాజీ గట్టిగా అరిచేసరికి దడదడలాడుతూ గురువుగారికి, బోళాగాడు రోజు ఎంగిలి తాంబూలం ఇస్తున్నాడు, మీతో చెప్పి దండించేయాలని వచ్చాం అని వెంటనే శివాజీ చూస్తేనే సమర్థుల వారు, నేను రమణమని కబురు చేయలేదే, ఏమిటి అకస్మాత్తుగా దర్శనమిచ్చారు రాజుగారు అని పలకరిస్తూనే ఉచితాసనం చూపించారు. శివాజీ ముందుగా గురుదేవుల పాదాలకు నమస్కారం చేసి తమరితో ఒక విషయం ఏకాంతంగా మాట్లాడని వచ్చానన్నారు. సమర్థులు వారికి సమర్థం విదితమే కదా, సరే చెప్పునైనా మాట్లాడన్నారు. ఎవరూ లేకుండా గురుదేవా, తమరు సేవించే తాంబూలం సేవలో ఏదో ఘోరం జరుగుతున్నట్లు తెలిసింది, దాన్ని విచారించడానికి వచ్చానని ఉన్నదున్నట్లు చెప్పేశారు శివాజీ. సమర్థుల ఊహ అలాగా, అయితే ఈ క్షణంలోనే ఆ విషయం తేల్చుకుందాం అని బోళా తొందరగా నాకు తాంబూలం కావాలిరా, వెంటనే తేవాలి, ఆలస్యం చేయకు అంటూ కేకలు పెట్టారు. బోళా లోపల ఏం చేస్తున్నాడో వెళ్ళి చూడండి శివాజీ అని అంటూ ఆయన కూడా లోపలికి పొమ్మని చూస్తూనే, ఒరే బోళా, ఏ రోట్లో ఆకులు దంచావో ఆ రోలు కూడా తీసుకుని రారా అంటూ మళ్ళీ పెద్దగా కేకేశారు. బోళా గబగబా నోట్లో ఆకు ఒక్క పరిమళ ద్రవ్యాలను వేసుకుని నమిలి చేతితో ఒక పళ్ళెంతో వస్తున్నాడు. రాజు ఎదురుగా వచ్చేసరికి ఆయన బొడ్లో ఉన్న కత్తి తీసుకుని రాజావారు ఆ రోటితో పాటు తాంబూలాన్ని గురువు గారికి ఇవ్వండి అంటూ తన కంఠాన్ని నరికేసుకున్నాడు. ఆ తల పళ్ళెంలో పడింది. నిశ్చేష్టుడైనటువంటి శివాజీ తల నలిగే పట్టుకు ఆ తలని అలాగే పట్టుకెళ్ళి తీసుకోండి తాంబూలం అన్నాడు. గురువుగారు చేయి చాచగానే తాంబూలం ఎగిరి వచ్చి చేతిలో పడింది. దాన్ని నోట్లో వేసుకుని తింటూ, శివబా, రోటిని యథాస్థానంలో ఉంచండి అన్నారు. శివాజీ ఆ తలను తీసుకెళ్లి బోళా మొండానికి అతికించారు. గురుదేవులు, ఒరేయ్ బోళా ఇటురా రారా, నీకు తగిన శిక్ష నేను విధించాలి కదా అంటూ ఉంటే బోళా మళ్ళీ లేచి వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. చూడండి శివాజీ, మీ సభలో విచారణకు మా సభలో విచారణకి తేడా కనిపెట్టారా? ఆశ్రమంలో ఉండే శిష్యులందరినీ రమణమనండి అంటూ ఉంటే శివాజీ వెళ్ళి అందరినీ పిలిచారు. అప్పుడు గురుదేవులు బోధించడం ప్రారంభించారు. శివాజీ మహారాజ్, తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీరు అనుకుంటారు. ఆ నీటిని పాలని కలిపివేస్తే కూడా పాలను మాత్రమే విడదీసి సేవించే హంసతత్వం తెలుసుకోవాలి. వ్యక్తులందరిలో సద్గుణాలే ఉండవు, దుర్గుణాలు కూడా ఉంటాయి. తప్పులు చేయని వారిని ఉరివిలోనే ఉండరు. కానీ ఎదుటివారి తప్పులెంచేవారు ఉన్నారే, వారు తమ తప్పులను కప్పిపెట్టుకుని ఎదుటివారి తప్పులను ఏకరువు పెడుతూ ఉంటారు. వారిని మాత్రం కనిపెట్టాలి సుమా. బోళా తన నోటిని ఉపయోగించే నాకు తాంబూలం దంచి ఇచ్చాడు. సరే, నాకు ఆ సంగతి తెలుసును. కానీ దానికి కారణం తాంబూలం దంచే రోటిని కనిపించకుండా దాచిన వ్యక్తి కదా. ఎటువంటి జాప్యం లేకుండా నా అక్కరను తీర్చేవాడు నేరస్తుడా, లేక వాడిపైన ఈర్ష్యతో రోటిని దాచి పైగా నీతో చాడీలు చెప్పేవాడు నేరస్తుడు? ఆలోచించు అని శివాజీరాజుకి చెప్తూ ఉండగానే గడగడ వణుకుతూ రోటిని దాచిన వాడు వచ్చి మన్నించండి, తప్పంతా నాదే, ఈర్ష్యాద్వేషాలు ఈ రోజు నుండి వదిలేస్తాను, దయచూపండి మహాప్రభు అని పాదాలు పట్టుకున్నాడు. సమర్థుల వారు, శివబా, ఇలా ఉంటుంది న్యాయ విచారణ. అమాయకుడికి నిరపరాధికి శిక్ష పడడం న్యాయమా చెప్పని ప్రశ్నిస్తే, లేదు గురుదేవా, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అని శివాజీ మహారాజు వారు అన్నారు. మరి వీడేమో క్షమించమంటాడు, ఎలాగ క్షమించాలా లేదా, ఎందుకంటే తప్పు ఒప్పుకున్నారు కదా, ఏమిటి చేయాలన్నారు. శివాజీలో మొదల ప్రారంభమైంది యథార్థము. సత్యం తెలిసి ఇంత జరిగినా కూడా సహించుకుంటూ మీరు వీరందరిపైన అపారమైన ప్రేమను కురిపిస్తూ ఉన్నారు గురుదేవులు. మీకు వచ్చి తప్పుడు సమాచారం అందించగానే నేను ఆగమేఘాలపై వచ్చే నిరపరాధిని శిక్షించాలనుకున్నానే కానీ గొప్ప మూర్ఖుడిని నేను అని తనకు తానే నిర్ధారించుకుని, గురుదేవా, రాజపదవిలో ఉండే మూఢుడు నేను, తొందరపాటులో దోషిని శిక్షించాలని పరిగెత్తొచ్చాను. గురుదేవుల సాన్నిధ్యంలో జరిగే విషయాలు నాకు తెలియదా? ఎక్కడెక్కడో జరిగే విషయాల గురించి తెలుసుకుని గురువుగారు సమర్థులు వారు ఉంటూ నేను ఎందుకని ఆగలేక దుందుడుకు ఆలోచనలతో వచ్చాను. కాబట్టి వీరెవరూ కాదు, నేనే అసలైన నేరస్తుడిని. తమరేసి ఏ శిక్ష వేసినా సంతోషంగా స్వీకరిస్తానని రెండు చేతులు జోడించి నమస్కారం చేశారు శివాజీ. చిరునవ్వులు చిందిస్తూ, శివ, శిక్షాశాస్త్రం చాలా ఘనమైనది. శిక్ష వ్యక్తిలోని దుర్గుణాన్ని సమూలంగా రూపుమాపాలి. శిక్ష అంటే శిక్షణ అని అర్థం. నా శిష్యులకి సరైనటువంటి శిక్షణ లేకే ఇటువంటి బుద్ధులు పుట్టి అది గురువుకి చెడ్డ పేరు తెస్తుంది. అందుకని వీరు రోటిని దాచారని తెలిసినా వాడి భక్తికి నిష్టకి సంతోషించి ఎంగిలి తాంబూలం కోరి మరీ తిన్నాను. శివాజీ, సద్గురుని కర్తవ్యం అర్థమైందా? శిష్యుడి తప్పులో గురువుకి సగభాగం ఉంటుంది. నువ్వు కూడా శిష్యుడివే కదా, నువ్వు తప్పు చేసినా దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత నాకు ఉన్నది అని సుదీర్ఘంగా బోధించగా అందరూ జై జయ రఘువీర సమర్థ అని శ్రీరామ జయరామ జయ జయరామ అని జయ జయ నానాద జయ జయ నినాదాలు చేసుకుంటూ అక్కడి నుంచి స్వామివారి పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నారు.